అందరికీ నమస్కారం. స్పెషల్ గా బెన్సన్ బస్సు వాళ్ళ గ్రూప్ కి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మనం లాస్ట్ టైం రిక్వెస్ట్ చేసేప్పుడు పాలసముద్రంలో మనకు 2 బస్సులు అక్కడ ఇనాగ్రేట్ చేసాం బల్జికండికి దగ్గర. అదే విధంగా ఇప్పుడు కూడా ఇక్కడ చూసారంటే ఇది మెయిన్ గా ఈ బస్సు వచ్చి 3 మండలాన్ని కవర్ అవుతుంది, పాలసముద్రం, ఎస్ఆర్పురం, జీడి నెల్లూరు. సో ఇక్కడ మీ అందరికీ తెలుసు, మన ఊరు నుంచి చాలా మంది బెంగళూరులో పనిచేస్తున్నారు, కన్స్ట్రక్షన్ లో కానీ అదే విధంగా ఐటీలో కానీ అన్ని విధాలా పనిచేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఈ బస్సు చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఈ 30 సంవత్సరాల్లో పుల్లూరు క్రాస్ పైన బెంగళూరుకు పోవడం ఇదే మొట్టమొదటి బస్సు. ఇదే విధంగా మరెన్నో సేవలు మన జీడి నెల్లూరు నియోజకవర్గానికి బెన్సన్ గ్రూప్ అందించాలని చెప్పేసి మీకు ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రత్యేకంగా చెప్పాలంటే ఆగస్టు 15వ తేదీ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు మన గవర్నమెంట్ తరఫున ఇస్తున్నాం. మనం చెప్పిన వాగ్దానం ఏమేమి చెప్పామో అవన్నీ కూడా 1 by 1 నెరవేర్చుకుంటూ వస్తున్నాం.